అసలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? హరీష్ రావా ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి? మొన్న ఎస్ఎల్బీసీ సంఘటన జరిగినాక రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం పోయి తర్వాత కొన్ని రోజులైనాక ఎస్ఎల్బీసీ సంఘటన కాడికి వచ్చి ఎస్ఎల్బీసీ సంఘటనను పర్యవేక్షించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? ఇక్కడ ఇంత పెద్ద ఎస్ఎల్బీసీ సంఘటన జరిగింది, హరీష్ రావు దుబాయ్ ఎట్లా పోతాడు అని అడుగుతాడు. ఏం మరి మధ్య మాట్లాడుతురా లేదో మీకే అర్థం కావాలి. హరీష్ రావు దుబాయ్ కాదు, దునియా మొత్తం తిరుగుతాడు. ఎందుకంటే హరీష్ రావు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు, నీటిపారుదల శాఖ మంత్రి కాదు. హరీష్ రావు కేవలం ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు. అట్లాంటిది పట్టుకొని హరీష్ రావు దుబాయ్ ఎందుకు పోయిండు అంటే మిమ్మల్ని హరీష్ రావు గారు పక్క పొంటి ఉండి అన్నిటికీ ముళ్ళు కట్ట పట్టుకొని పోవడం వల్ల నీళ్ళు రైతులకు నీళ్ళు ఇరని ముళ్ళు కట్ట పట్టుకొని పడితేనే నీళ్ళు ఇడతారు. రైతు బంధు ఇర్రి రైతు భరోసా ఇరని ముళ్ళు కట్ట పట్టుకొని పడితేనే రైతు భరోసా ఇస్తారు. మరి ఏంది మరి అంత అంత బాధ ఉంటే హరీష్ రావునే ముఖ్యమంత్రి చేయొచ్చు కదా. మీ మంత్రులు, మీ అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు ఏమో దుబాయ్ పోయి ఎంజాయ్ చేస్తారు. ఆయన ఫంక్షన్కి దుబాయ్ పోతే దాన్ని రాజకీయం చేస్తున్నారు. మరి ఇప్పటి వరకు ముప్పై ఐదు ముప్పై ఏడు సార్లు మీరు ఢిల్లీకి పోయారు కదా, ముప్పై ఏడు సార్లు ఢిల్లీలో ఏమేమి మాట్లాడారు, ఏమేమి మీటింగ్ అయిందో ఓ శ్వేతపత్రం రిలీజ్ చేయరు. ఆడికి పోవాలి, ఆడ అపాయింట్మెంట్ దొరకది, మళ్ళీ ఉల్టా రావాలి, గంతే తప్ప లాభం ఏం లేదు. ఆ ఎస్ఎల్బీసీని తెల్లారే వచ్చి హరీష్ రావు గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెల్లారే వచ్చి ఆడికి వచ్చి మేము పర్యవేక్షిస్తామంటే మీరేమంటారు? మాకు ఒక్కరోజైనా టైం ఇచ్చిందా ప్రతిపక్షం? నన్ను ఇటెంకాల అటెంకాల ప్రతిపక్షం కొడుతూనే ఉన్నారు, నేనేం పని చేయాలని అంటారు. అవునా కదా? అందుకే మీకు నాలుగైదు రోజులు అవకాశం ఇచ్చి హరీష్ రావు గారు బీఆర్ఎస్ పార్టీ బృందం ఆడికి వస్తే వాళ్ళ లోపలికి కొనియలేరు. గిది మీకున్న చిత్తశుద్ధి. ప్రతిపక్షము ప్రజల పక్షాన మాట్లాడాలని మీరే అంటారు. మరి ప్రజల పక్షాన మాట్లాడిన సంఘటనను సంఘటనను చూడనీకి వస్తే ఎందుకు అలౌ చేయలేరు? అసలు మీ పార్టీ ఎమ్మెల్యేలు, మీ పార్టీ మంత్రులు నువ్వు సీఎం అని మర్చిపోడు కాదు, నిన్ను నువ్వు సీఎం అని మర్చిపోతున్నావు. అందుకే ఎస్ఎల్బీసీ సంఘటన జరిగినప్పుడు ఎన్నికల ప్రచారానికి పోయినావు, ఒక గంట ఈడ గాలి మోటార్ ఎక్కి ఆడ దిగనీకి. కానీ ఎస్ఎల్బీసీ ప్రమాదం జరిగింది, ఎనిమిది మంది అలా చిక్కుకున్నారని సోయి మనకు లేదు. లేక ఏం మాట్లాడుతున్నావు? హరీష్ రావు దుబాయ్, హరీష్ రావు అధికారంలో ఉన్నాడా, నువ్వు అధికారంలో ఉన్నాడా? లేకపోతే హరీష్ రావు దుబాయ్కి వెళ్ళి వచ్చినాకనే నువ్వు పోదాం అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు అసలు? రేవంత్ రెడ్డి మీరు ముఖ్యమంత్రి అయినప్పుడు ముఖ్యమంత్రి గారి పని ఏంది? ప్రభుత్వాన్ని నడపాలి. అనుకోకుండా ఏదన్నా సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన దగ్గరికి పోయి ఆ సంఘటనను కూలంకషంగా పరిశీలించి ఆ నుంచి ఆ ఎనిమిది ప్రాణాలు ఎట్లా కాపాడాలి, ఏం నుంచి ఏం తేవాలి, రెస్క్యూ టీమును తెచ్చి వాళ్ళకి కావాల్సిన పరికరాలు అవన్నీ అందించి అవన్నీ చేయాలి. అంతేగాని ఇవన్నీ చేయలేరని ప్రతిపక్షం మిమ్మల్ని ప్రశ్నిస్తే ఉల్టా నువ్వే వాళ్ళని ప్రశ్నిస్తున్నావు. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావా, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారా? ఆనాడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ హరీష్ రావును విమర్శించుడే, నేడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ హరీష్ రావును విమర్శించుడే. పని చేయాల్సింది మీరు, కానీ పని మానేసి ఇంకా విమర్శ మీదనే చేస్తా అంటే తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఏం చేయాలో తెలంగాణ ప్రజలకు మీకు తప్పకుండా తగిన గుణపాఠం చెప్తారు.